ఈరోజు నేను తిరుపతి నుంచి హైదరాబాద్కు ఫ్లైట్కు రావటానికి ఎయిర్పోర్ట్కి వస్తున్నాను. సహజంగా ఎయిర్పోర్ట్లో టాక్సీ డ్రైవర్తో మాట్లాడుకుంటూ ప్రయాణం చేశాను. సో టాక్సీ డ్రైవరుతో రాజకీయాలు, ఎన్నికలు ఎలా ఉంది పరిస్థితి అని ఆ టాక్సీ డ్రైవర్ చెప్పిన ఆసక్తికరమైన అంశాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదేమీ రిప్రజెంటేటివ్ శాంపుల్ కాదు, ఆ ఒక్క వ్యక్తిని అడిగింది, బట్ it indicates, అంటే మాకు సామాన్యులతో మాట్లాడినప్పుడు కొన్ని ఆసక్తికరమైన ట్రెండ్స్, అంటే ఫర్దర్ ఎక్స్ప్లరేషన్కు హైపథసైజ్ చేసడానికి ఇది ఉపయోగపడతాయి, అంతే తప్ప కంక్లూజన్కు ఉంటాయని నేను అనను. So it may not be the speculation, అంటే ఇలా జరగబోతుందని కాదు, కానీ రకరకాల రాజకీయ పరిణామాలపైన ఒక రిఫ్లెక్షన్గా ఉపయోగపడుతుంది. ఆ టాక్సీ డ్రైవరు నేను అడిగాను, అసలు ఎవరు గెలుస్తారు ఈసారి అని. అంటే ఏమీ చెప్పలేకుంటుంది సార్, 50-50 ఉంది అన్నాడు. సో అంటే బయట సర్వేలు, రకరకాల పబ్లిక్ ఒపీనియన్ ట్రాక్ చేస్తున్న సంస్థలు కూడా దాదాపు ఇదే విషయాన్ని చెప్తున్నాయి. నేను కూడా అంతకుముందు వీడియోలో చెప్పాను, it is a psephologist night మేర్గా మారుతోంది అని. సో అందువల్ల ఆ ట్రెండ్ను అతను కూడా చెప్పాడు, లాస్ట్ టైం అయితే క్లియర్గా జగన్కు ఉండేశాను, ఈసారి చెప్పలేకుండా ఉంది సార్, చాలా అటు ఇటు ఏమీ అనలేకుండా ఉన్నది అన్నాడు. ఎందుకు అన్నాడు, నాలాంటి వాడే ఇంకా నేనేం తీసుకోలేదు సార్, ఆలోచిస్తున్నా అన్నాడు. నేను లాస్ట్ 3 ఎలక్షన్స్లో రాజశేఖర రెడ్డికి మొదలుకొని 2 సార్లు కూడా జగన్కి వేశాను, ఈసారి ఇంకా నిర్ణయం తీసుకోలేదు అన్నాడు. అంటే చాలా కీలకమైన అంశం ఏంటంటే జగన్ పట్ల రకరకాల అసంతృప్తి ఉన్న సెక్షన్, ఎందుకంటే తిరుపతి టౌను, ఈ అసంతృప్తి ఉన్న సెక్షన్లు జగన్ కన్సాలిడేట్ చేసుకుంటాడా లేదా అది జగన్కు వ్యతిరేక ఓటుగా మారుతుందా అనేది ఈ ఎన్నికల ఫలితాన్ని నిర్దేశించే ఒక కీలకమైన అంశం. సిద్ధం సభలు, ఈ క్యాంపెయిను, రాబోయేటువంటి 15 రోజుల ఎలక్షనీరింగు, పోల్ మేనేజ్మెంటు, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే అలుగుతూ గులుగుతూ జగన్కే ఓటేస్తారా లేదా అసంతృప్తి కనుక వ్యతిరేక ఓటుగా మారుతుందా అనేది ఒక ఇంట్రెస్టింగ్ ట్రెండ్గా ఉంటుంది. రెండవది, అతన్ని అడిగాను నేను, నార్మల్గా కులం అడగను, కానీ రాజకీయాల్లో కులం ఒక ప్రధాన అంశం కనుక మీ సామాజిక వర్గం కులం అంటే బాగుండదేమో అంటే ఏంటి అంటే, సార్ మేము బలిజ అన్నాడు. అందరికీ తెలుసు రాయలసీమలో దక్షిణ కోస్తాలో కాపు అంటే రాయలసీమలో బలిజ అంటారు. తిరుపతిలో బలిజ పాపులేషన్ కూడా గణనీయంగా ఉంటుంది. చిరంజీవి తన సొంత నియోజకవర్గం వెస్ట్ గోదావరితో పాటు తిరుపతిలో పోటీ చేసిన మాట మనం మర్చిపోకూడదు. ఈవెన్ pawankalyan కూడా తిరుపతిలో పోటీ చేస్తాడని వార్తలు వచ్చాయి. సో బలిజలు గణనీయంగా ఉండేటువంటి ప్రాంతం. సో అందువల్ల ఎందుకు అతని నేపథ్యం కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే అర్థమయ్యటానికి, అతను చెప్పిన విషయాలను మనం కాంటెక్స్చువలైజ్ చేసుకోవటానికి. అతను అనేది ఏంటంటే సార్, బలిజ యూత్ మాత్రం పవన్ కళ్యాణ్తో ఉన్నారు సార్, యూత్ పవన్ కళ్యాణ్తో ఉన్నారు, ముఖ్యంగా బలిజ యూత్ ఉన్నారు. ఏంటంటే కులాభిమానం, కానీ పెద్దవాళ్ళు మాత్రం అలా లేరు సార్ అన్నాడు. ఇది కూడా మనకు తెలిసిందే. కాపు బలిజ యూత్లో గణనీయంగా పవన్ కళ్యాణ్కు ఫాలోయింగ్ ఉంది, అది nda కు ఉపయోగపడుతుంది. సో కాపు ఓటు కొంత క్లియర్గా లాస్ట్ ఎలక్షన్స్లో జగన్కు ఉపయోగపడిన ఓటు ఈ ఎలక్షన్స్లో nda వైపు pawankalyan ఫ్యాక్టర్ వల్ల షిఫ్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది. అయితే అది హోల్సేల్గా షిఫ్ట్ అవుతుందా అనేది అనుమానాస్పదమే. ఎందుకంటే యూత్ ఓటు అయితే క్లియర్గా షిఫ్ట్ అవుతుంది. సో మొత్తం ఓటు షిఫ్ట్ కాకపోవచ్చు, కానీ ఒక సెక్షన్ గణనీయంగా జగన్ 2019లో తెచ్చుకున్నంత కాపు బలిజ ఓటు ఈసారి రాకపోవచ్చు. అయితే రాయలసీమలో జగన్కు ఉండేటువంటి ఆధిక్యత వల్ల ఇది ఎంత ప్రమాదము అనేది ఇప్పుడైతే మనం చెప్పలేము. అందువల్ల ఆయన ఆ ఫ్యాక్టర్ రెండో ఫ్యాక్టర్ చెప్పారు. మూడో ఫ్యాక్టర్ ఏమన్నాడంటే సార్, పట్టణాల్లో tdp అంటున్నారు సార్, ఊర్లల్లో మాత్రం వైసీపీ అంటున్నారు, ఇక్కడ janasena లేదు, bjp లేదు అని చెప్పాడు. టౌన్లలో అది కూడా మనకు అందరికీ తెలుసు, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ అర్బన్ రూరల్ డివైడ్ క్లియర్గా కనబడుతుంది. అర్బన్ ఏరియాస్లో డెవలప్మెంట్ లేదు అనే ఫ్యాక్టరు, అన్ఎంప్లాయ్మెంట్ ఫ్యాక్టర్ వల్ల వైసీపీ పైన కొంత అసంతృప్తి ఉన్నమాట నిజం. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా సంక్షేమ పథకాల ప్రభావం వల్ల జగన్కు పట్టు ఉన్నమాట కూడా నిజం. అందువల్ల ఈ టాక్సీ డ్రైవర్ ఆ చెప్పిన మూడో అంశం కూడా మనకున్న అంచనాకు లింక్ అయింది, అర్బన్ రూరల్. నాలుగవది ఎందుకు అలా ఉంది అని అడిగాను. ఎందుకు మరి అర్బన్లో chandrababu అంటున్నారు, రూరల్లో జగన్ అంటున్నారు అని అడిగాను. దానికి ఆయన చెప్పిన అంశం, chandrababu అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్ ఉంటుంది సార్, జగన్ ఏమో పథకాలు బాగున్నాయి సార్, ఈ అర్బన్ ఏరియాస్లో 90% ప్రజలకు పథకాలు రావు సార్, గ్రామీణ ప్రాంతాల్లో అందరికి పథకాలు వస్తాయన్నాడు. పథకాల విషయంలో జగన్దే పై చేశారన్నాడు. అంటే జగన్ Chandrababu Naidu సూపర్ 6 సూపర్ 6 అని ప్రచారం చేసుకుంటున్నాడు. వాస్తవంగా chandrababu నాయుడుకున్న brand administration strong, development oriented ఉంటాడు, కొంత విజన్తో పనిచేస్తాడు బ్రాండ్. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటంటే chandrababu నాయుడు తన బ్రాండ్ పైన క్యాంపెయిన్ కన్నా కూడా జగన్ బ్రాండ్ పైన పోటీ పడుతున్నాడు. ఇది మరి ఈ స్ట్రాటజీ ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలియదు. కానీ ఆ ప్రజలు ఆ chandrababu అంటే ఒక రకమైన అభిప్రాయంతో ఉంటారు. అందుకే మీరు గమనించండి, 2014లో 2012 రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి తిరుగుబాటు చేసి కాంగ్రెస్లో ఆయన సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత జరిగిన ఉప ఎన్నికలు మీకు గుర్తుండే ఉంటుంది, స్వీప్ అయింది వైసీపీ.
tdp డిపాజిట్లు కూడా గల్లంతైన పరిస్థితి. అక్కడ నుంచి 2014లో రాష్ట్ర విభజన కావడంతో క్లియర్గా tdp పట్ల జనం మొగ్గు చూపారు. కారణం ఏంటంటే ఒక డెవలప్మెంట్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్ ఉండాలి, కొత్త రాష్ట్రము, అనిశ్చిత, అస్థిరత, ప్రజల్లో ఒక హైదరాబాద్ లాంటి రాజధాని లేకపోవడం, ఈ క్యావోస్ అంటే కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు ఉండేటువంటి గందరగోళం ప్రజలను ఆలోచింపజేసింది. కొంత అనుభవం ఉన్న నాయకుడికి కావాలి, అడ్మినిస్ట్రేషన్ సరిగా స్ట్రాంగ్ ఉన్న నాయకుడికి కావాలని. అదే chandrababu నాయుడు 2% ఓట్ల ఆధిక్యతతో గెలిపించగలిగింది 2014లో. 2019లో ఈ నరేటివ్ ప్రజలు ఆలోచించలే. ప్రజలు ఆలోచించిన నరేటివ్ను నాయకుడి బ్రాండ్ జెల్ కావాలి. 2014లో జెల్ అయింది కనుక chandrababu గెలిచాడు. 2019కి వచ్చేవరకు జెల్ కాలేదు, జగన్ అనూహ్యమైన మెజార్టీతో గెలిచాడు. సో అందువల్ల అడ్మినిస్ట్రేషన్ వర్సెస్ నా welfarism, development versus schemes, urban versus rural అని చాలా క్లియర్గా కనబడుతుంది. ఐదో ఫ్యాక్టర్ ఏం చెప్పాడు సార్, మరి లాస్ట్ టైం అంత క్లియర్గా ఉందన్నారు కదా, ఈసారి ఎందుకు క్లియర్గా లేదు, 50-50 అంటున్నావు అన్నాడు. లాస్ట్ టైము విడిపోయారు కదా సార్, ఇప్పుడు కలిసి ఉన్నారు కదా అన్నాడు. సో అదొక ఇంట్రెస్టింగ్ డైమెన్షన్. అంటే లాస్ట్ టైం జగన్ వ్యతిరేక శక్తుల డివిజన్ ysrcongress క్లియర్గా ఉపయోగపడింది. ఈసారి జగన్ వ్యతిరేక ఓటు చీలకూడదు అని pawankalyan తీసుకున్న లైన్ ఇవాళ ఆ కూటమికి ఈ స్థాయిలో పోటీ ఇవ్వటానికి కారణమైంది. అందుకే వైసీపీ వ్యతిరేక ఇండెక్స్ ఆఫ్ అపోజిషన్ యూనిటీ అంటారు. మనం కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, tdp-janasena పొత్తు ఈ ఎన్నికల క్యారెక్టర్నే మార్చేసింది. ఈ ఎన్నికల క్యారెక్టర్ను మార్చడానికి ముఖ్యంగా pawankalyan తీసుకున్న వైఖరే కారణం. ఇక ఆరవది ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పాడు. మరి మోడీ పట్ల ఏమనుకుంటున్నారు అని అడిగారు. సార్ మోడీ గురించి ఇక్కడ ఎవరు మాట్లాడుకుంటలేరు అన్నాను. అదేందయ్యా మంచి చెడు మాట్లాడు, అసలు ఆ చర్చ లేదు సార్, ఇక్కడ నేషనల్ పార్టీ జాతీయ పార్టీ అది ఏముండదు సార్, bjp లేదు congress లేదు అన్నాడు. అదేంటి bjp లేదు congress, మోడీ అంటే మోడీ గురించి చర్చ లేదు సార్ అన్నారు. అంటే చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వైసీపీ tdp పట్లనే పోలరైజ్ అవుతున్నాయి. అయితే నేను అడిగాను, మరి bjp అలా కలవడంతో లాభమా నష్టమా? లాభం లేదు నష్టం లేదు సార్ అన్నాడు. లాభం ఎందుకు లేదు అంటే bjp కి ఏం లేదు కదా సార్ అన్నాడు. నష్టం ఎందుకు లేదు అంటే ఇక్కడ ఏం వేరే వాళ్ళు ముస్లింలు అలాంటి వాళ్ళు ఏం లేరు పెద్దగా ఓట్లు సార్, ఇక్కడ ఓటు బ్యాంక్ ఏం లేదు, అందువల్ల లాభము లేదు నష్టము లేదు bjp తో, అందువల్ల bjp ఫ్యాక్టరీ లేదు అన్నాడు. ఏడవది మరి షర్మిల సంగతి ఏంది అని అడిగాను. సో ఈ ఎయిర్పోర్ట్ వచ్చేదాకా మాట్లాడుకుంటూ వచ్చాను. సో షర్మిలది ఏముండదు సార్, congress ను ఏముండదు సార్, congress అయిపోయింది సార్, ఇక congress రాష్ట్రానికి congress కథ క్లోజ్ అన్నాడు. ఎందుకంటే రాష్ట్రాన్ని విడగొట్టారు కదా సార్ అన్నాడు. అంటే రాష్ట్రాన్ని విభజించారు అన్న కోపం congress పార్టీ పైన ఇంకా తీవ్రంగా ఉంది. షర్మిల కాదు ఎవరొచ్చినా సమీప భవిష్యత్తులో congressను లేపే అవకాశం కనబడతలేదు. అందువల్ల ఒక టాక్సీ డ్రైవర్తో ఒక 40 నిమిషాలు మాట్లాడితే రాజకీయాలు ఎంత బాగా అర్థమైనాయో మీరే చూడండి.